నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. యాక్చువల్లీ నేను హైదరాబాద్ సిటీలో లేను, బయటకు వచ్చాను. సో ఏం జరిగినాయి అని వార్తలు చూస్తున్నప్పుడు pahalgam లో జరిగిన సంఘటనకు సంబంధించి కొన్ని వీడియోస్ చూశాను. నిజంగా కళ్ళలో నుంచి ఆపుకుందామన్నా కన్నీళ్ళు ఆగలేదు. దీనికి కారణం ఎవరు? అక్కడ ప్రతి ఒక్కరి కన్నీటికి కారణం ఎవరు? ఉగ్రవాదమా లేకపోతే మతోన్మాదమా అంటే ఖచ్చితంగా మతోన్మాదమే. ఉగ్రవాది అనేవాడు అందరినీ చంపాలి, కానీ స్పెషల్గా హిందువులనే చంపడంతో పాటు ఇంటికి పెద్ద ఎవరు ఉంటారు అంటే తండ్రి పెద్ద అయితే తండ్రిని చంపేసి భార్యను కొడుకును వదిలేసి పోయి మోదీకి చెప్పండి అన్నారంటే వాళ్ళు ఖచ్చితంగా మతోన్మాదంతో భారతదేశం మీద ద్వేషంతో ఉన్న వాళ్ళే. నేను ఒక్కొక్క వీడియో చూపించి మిమ్మల్ని ప్రశ్నిస్తా, ఈ కన్నిటికి కారణం ఎవరు, ఈ కన్నిటికి కక్ష ఎలా తీర్చుకోవాలి అనేది మీరే చెప్పాలి. అన్నిటికంటే ఎక్కువ నన్ను కదిలించింది నిజంగా ఈ అబ్బాయి మాటలకు కన్నీళ్లు రాని మనిషి ఉండడు, రాయి కూడా కరిగిపోద్ది. ఎందుకంటే ఈ వీడియో చూడలేము, చూసినా మాట్లాడలేము. ఏం చేస్తే ఆ ఉగ్రవాదుల్ని చంపేస్తేనా, పాకిస్తాన్ మీద కక్ష తీర్చుకుంటేనా, ఇలాంటి మతోన్మాదులను కాపాడుతున్న వాళ్ళను నడి రోడ్డు మీద ఉరితీస్తేనా, ఏం చేస్తే ఈ కన్నీళ్లకు విలువ కట్టి ఇవ్వగలరు? ఆ పిల్లగాడికి వాళ్ళ నాన్నని తీసుకురాగలుగుతారా? ఏం చేస్తే ప్లీజ్ నాన్న నాతోనే ఉండు నాన్న అంటే అబ్బాయికి తెలీదు వాళ్ళ నాన్న ఇంకా తిరిగి రాలేవడు. ఏం చేసినా కుటుంబంతో సరదాగా గడపడానికి వెళ్ళి మతోన్మాదుల చేతుల్లో బలైపోయారు అని. ఇప్పుడు చెప్పండి, ఈ పిల్లగాడు జీవితంలో ఎప్పుడైనా సరే ఒక ముస్లిం నమ్మగలుగుతాడా? నమ్మలేడు. ఎందుకు అంటే తన కళ్ళ ముందే వాళ్ళ నాన్నని హిందువా ముస్లిమా అని అడిగి చంపేశారు. గుండెలు అవిసేలాగా ఏడుస్తున్న ఇలాంటి కన్నీటి గాథలకు సమాధానం ఎవరు చెప్తారు?
రాబర్ట్ వాద్రా లాంటి వాళ్ళు పిచ్చి కూతలు కూస్తున్నారే. కాంగ్రెస్ నాయకులకి కన్నీళ్లు కనిపించట్లేదా? భారీ ఎత్తున నిరసనలు తెలియజేసి ఈ రోజు సామాన్య ప్రజల చావులకు కారణమైన వాళ్ళ మీద దెబ్బ తీయాల్సిందే అనే గట్టి మాటలు ఎందుకు రావట్లేదు? వీళ్ళు ఎక్కడో పాలస్తీనా విషయంలో స్పందించినంతగా ఎందుకు స్పందించట్లేరు? ఒక్క సినీ సెలబ్రిటీ ఏమన్నా కనీసం మీ స్టేటస్లోనైనా సరే ఆ లైసాన్ పహల్గామానం ఇప్పుడు జరుగుతున్న దాడులకు సంబంధించో ఒక్క సినీ సెలబ్రిటీ ఎందుకు స్పందించట్లేదు? ఈ కన్నీళ్ళకు నిజంగా విలువ లేదా? లేకపోతే ఈ కన్నీళ్ళతో మాకు పనేంటి అని అనుకుంటున్నారా? ఎక్కడో జరిగినప్పుడు, గాజా లాంటి వాటి దగ్గర జరిగినప్పుడు ఆ దేశాల మీద అక్కడ ప్రజల మీద ఉన్న ప్రేమ మీరు ఈరోజు హీరోలై కోట్లకు కోట్లు సంపాదించుకోవడానికి కారణమైన సామాన్య ప్రజల మీద ఎందుకు లేదు? హిందువుల మీద ఎందుకు లేదు? సినిమాల్లో హిందూ దేవీ దేవతల మీద జోకులు, పండితుల మీద జోకులు, హిందూ ఆడవాళ్ళ మీద జోకులు, హిందూ సంస్కృతిని దెబ్బతీసే సినిమాలు, ఆఖరికి హిందూ అని చెప్పి ప్రాణాలు తీసినా కూడా స్పందించని మీ వైనాన్ని చూస్తుంటే సిగ్గుగా అనిపిస్తోంది. అందరినీ స్పందించని అందరినీ అంటున్నాను. ఇంతకంటే ఇంకా ఇంకా కన్నీరు తెప్పించే మరొక వీడియోను కూడా నేను చూపిస్తాను. 28 కుటుంబాల కథ, 28 రకాలు. అప్పటిదాకా చాలా సంతోషంగా గడిపి ఒక్క క్షణం ఏం చేద్దాం, ఏం చేస్తే వీళ్ళకన్నిటికీ లేకపోతే వీళ్లకు సంబంధించి న్యాయం చేయగలుగుతాం? ఇలాంటివి ఒకటి కాదు, రెండు కాదు. ఈ అమ్మాయి కథ అయితే వర్ణాతీతం. పెళ్ళై 4 రోజులు, 16 కొత్త జీవితాన్ని ప్రారంభించి
That the world is still surviving. And we should all be proud of him in every way. In every way.
ఈ అమ్మాయి విషయంలో నేను ఇంకో వీడియో చూశాను. ఇంత జరిగినా కూడా చివరికి భర్త దగ్గర ఏడ్చి ప్రౌడ్గా ఫీల్ అవుతాను, చివరికి వచ్చి కన్నీళ్ళు తుడుచుకొని జై హింద్ అని చెప్పింది. ఇది కళ్ళ ముందు తన జీవితం మొత్తం చీకటిగా మారిపోయినా ఈ దేశం మీద ప్రేమతో ఉన్న కుటుంబాలు ఈరోజు ఒంటరైపోయారు, ఇంటికి పెద్దను కోల్పోయారు. భయం భయం కలిగిస్తున్నాయి. కుటుంబాలలో ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైన కన్నీటి గాథ. చెప్పుకుంటూ పోతే అసలు మాటలు సరిపోవు. ఒక ఆమె TV9 అనుకుంటా, TV9కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చాలా చాలా మంచి విషయాలు చెప్పింది. TV9 ఛానల్లో ఉంటుంది చూడండి. ఎందుకంటే ఇక్కడ నేను TV9ని ప్రమోట్ చేయడానికి చెప్పట్లేదు, లేకపోతే నాకు సంబంధం లేదు, కానీ అక్కడ మనుషులు కూడా ఎలా ఉన్నారు అనేది. ఎక్కడైతే ఫైరింగ్ శబ్దం వినిపిస్తుందో వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తే శాల్వాలు అమ్మేవాళ్ళు అక్కడ కొంతమంది, ఏం కాదు ఇక్కడ సంబరాలు చేసుకోవడం కోసం జరుగుతున్నవి అని చెప్పి ఆపితే అట్లా జరుగుతున్నాయేమో సంబరాలని ఆగిపోయిందట. ఆగిపోయిన తర్వాత ఉగ్రవాదుల దగ్గరకు వచ్చేసారు. అందరూ ఫైరింగ్ అవుతుందని భూమి మీద ఇట్లా పడుకుండిపోయారు. వాళ్ళు కూడా ముగ్గురు పడుకున్నారట. కళ్ళు మూసుకున్నారు. పక్కన ఒక ఆయన వచ్చి నీ మతం ఏంటి, నీ మతం ఏంటి అని అడుగుతున్నారట. ఈమె వాళ్ళ కొడుకు ఏం మాట్లాడలే, వీళ్ళ హస్బెండ్ హిందూ అని చెప్పాడట. అది ఆమెకి వినిపించిందట. బాంబ్ అదే పిస్తోల్ పేల్చిన సౌండ్ వచ్చిందట. సౌండ్ వస్తే ఎక్కడో జరిగిందిలే అనుకుంటుందట. ఆ పిస్తోల్ పేల్చిన సౌండ్కి కొన్ని క్షణాల తర్వాత తన బాడీ మొత్తం ఫ్రంట్ మొత్తం కూడా స్వెట్ స్వెట్ అయిపోయిందట, తడి తడి. భయపడొచ్చిన తడి కాదది. తన భర్తకు బుల్లెట్ కొడితే ఆ రక్తం కొడుకు మీద ఆమె మీద పడిపోతే దానివల్ల అయిన స్వెట్ అది. అర్థం కాలేదు ఆమెకి. మీ మతం ఏంటి అని అడిగారు. హిందూ అని చెప్పంగానే అంటే అక్షరం వరకు కూడా తన భర్త చనిపోయాడనే విషయం తనకు తెలియదు. ఇలా 28 మంది ప్రాణాలు కోల్పోతే 19 మంది ఇంకా చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నారు. దీనికి ఎవరు ఈ కన్నీళ్లకు సమాధానం చెప్పేది ఎవరు? మనిషి ప్రాణం, హిందువుల ప్రాణం అంటే అంత చులకనేంటి సార్? పశ్చిమ బెంగాల్లో ఎక్కడో వక్ఫ్ బోర్డు సవరణ కేంద్రం చేస్తే హిందువులు ఇల్లు వదిలిపెట్టి పారిపోవడం ఏంటి? తండ్రి కొడుకుల మీద కత్తుపోట్లతో దాడి చేయడం ఏంటి? ప్రతి రాజకీయ పార్టీని అడుగుతున్నాను, హిందూ అని గర్వంగా చెప్పుకొని భయపడకుండా బ్రతికే రోజు ఎప్పుడు వస్తుంది? వేరే ఏ మతం అని చెప్పినా కూడా జరగని చావులు హిందువులకి ఎందుకు జరుగుతున్నాయి? ఎవ్వరూ భయపడినంత పరిస్థితుల్లో హిందూ దేశంగా చెప్పుకునే భారతదేశంలో కూడా హిందూ అని చెప్పుకోవాలంటే భయపడే పరిస్థితి ఎందుకు వస్తుంది? ఇప్పుడు ఆ పిల్లలు ఎప్పుడైనా ఎవరైనా నాన్న నేను రిలీజియన్ ఏంటి అంటే నేను హిందూ అని చెప్పుకుంటారా? భయపడిపోతారు. హిందూ అని చెప్పుకున్నందుకే తన తండ్రి ప్రాణాలు పోయాయి, చెప్పాలా వద్దా అని. ఈ కన్నీళ్లకు ఎవరు విలువ కట్టిస్తారు? ఈ కన్నీటికి ఎలాంటి పనిష్మెంట్ చేయాలి? తిరిగి అసలు ఆ కుటుంబాలు జరిగిన సంఘటనను మర్చిపోయి జనజీవన స్రవంతిలో కలవడానికి ఎంత టైం పడుతుంది? ఏం చేసినా సరే పోయిన ప్రాణాన్ని తీసుకురాలే. కాబట్టి ప్రాణం తీసేంత మతోన్మాదులుగా మారుతున్న వాళ్ళని దయచేసి కోర్టులకు చెప్తున్నా, మళ్ళీ కపిల్ సిబాల్ లాంటి వాళ్ళు ఈ కేసులో ఎంటర్ అయ్యి వాళ్ళని పట్టుకున్న తర్వాత ఈ రోజు క్షమాభిక్ష అంటే అట్లా కాదు, వాళ్ళు దొరికితే ఎంత పాయింట్ బ్లాంక్ లో పెట్టి పేల్చేశారో అలా పేల్చేయండి, జనాలకు ధైర్యం ఇవ్వండి. ఉగ్రవాదులు లేకపోతే మతోన్మాదులు దొరికితే మీరు జైళ్ళలో పెడుతున్నారే తప్ప వాళ్ళని చంపేయట్లేదు. అది ఈ రోజు ప్రాబ్లం ఇంకా పెరిగిపోవడానికి. వాళ్ళ ఆత్మలు శాంతికి చేకూరాలి అంటే వీళ్ళు దొరకగానే కాల్చి పడేయాలి ఎక్కడికక్కడికి. అలా జరగాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరేమంటారు? ఏదేమైనా నిజం చెప్తున్నాను, రాత్రి ఆ వీడియోలు చూస్తున్నంతసేపు నా కళ్ళల్లో నీళ్ళు ఆగలేదు. అమ్మో భయమేసింది. అంటే బయటకు వచ్చాము, ఇక్కడ మొత్తం దేశం మొత్తం కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్న టైంలో హై అలర్ట్ హైదరాబాద్ లో కూడా పెట్టారు, ప్రతి మెయిన్ సిటీలో హై అలర్ట్ పెడుతున్నారు. ఎందుకు ముస్లింలకు హిందువులు భయపడి బతుకుతున్నా? అసలు పాకిస్తాన్ ముస్లింలు, బంగ్లాదేశ్ రోహింగ్యాలు భారతదేశంలో రాకుండా అడ్డుకోవడానికే కదా ఎన్ఆర్సీ, యూసీసీ లాంటివి తీసుకొచ్చారు. ఎందుకు అమలు చేయట్లేదు? మమతా బెనర్జీ లాంటి వాళ్ళు బాహాటంగానే అమలు చేయమని చెప్తున్నా రాష్ట్రపతి, చట్టాలు, కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తున్నాయి? ఒక చట్టం తీసుకొచ్చిన తర్వాత కూడా రాజ్యాంగంలోని ఆ చట్టానికి విలువిచ్చి దేశంలోని రాష్ట్రాలు ఆ చట్టాన్ని కఠినంగా అమలు చేయట్లేదంటే చట్టాలు తీసుకురావడం దేనికి? అర్థం కాలేదు. ఏదేమైనా ఈ కన్నీటి విలువేంటో మీరు ఎవరైనా చెప్పగలుగుతారా? ఈ కన్నీటికి ఎలాంటి మూల్యం చెల్లించుకోవాలని మీరు అంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూత నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కన జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, అలా అయినా సపోర్ట్ చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం అలాగే ప్రజా సమస్యలు తెలియజేయడానికి 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.